భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజాపోరు యాత్రలో భాగంగా జలదంకి మండలం కిష్టాపాడు గ్రామంలో జరుగుతూ ఉంది. ఈ ప్రజాపోరు యాత్ర ప్రతి ప్రజలకి వారి వారి గ్రామాల్లో కేంద్ర ప్రభుత్వం ఏమేమి ప్రవేశపెట్టిందో వాటి పథకాల గురించి తెలియజేస్తూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆ పథకాలను అందించే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. ముందుగా మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటు వేయాలనేది తెలియజేయడానికే ఈ గ్రామ గ్రామాన ఈ ప్రజాపోరు యాత్ర ప్రారంభిస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారు మన గ్రామానికి ఏం చేశారనేది ముందు మీరు ఆలోచన చేశారంటే గ్రామాల నుంచే తీసుకొని వద్దాం. భారతదేశానికి గ్రామాలే పట్టుకొమ్మలు, పల్లెలే పట్టుకొమ్మలు అనేసి ముఖ్య ఉద్దేశంతో, మంచి ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేసినటువంటి మొట్టమొదటి పథకం స్వచ్ఛ భారత్. ఆ స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఇంటికి బాత్రూమ్స్ కట్టించడం జరిగింది. ఆ టైంలో ప్రతి ఒక్కరూ ఈ స్వచ్ఛ భారత్ ఏంది, ఇంటికి బాత్రూమ్ ఏందని తెలిసి వచ్చింది ఎప్పుడంటే కరోనా టైంలో. కరోనా వ్యాపించినప్పుడు దీని ఒక విలువ మన భారతదేశంలో ఉండే నాయకులకే కాకుండా ప్రపంచ దేశంలో నాయకులకు కూడా దీని విలువ తెలిసింది. ఎందుకంటే గ్రామాలలో స్వచ్ఛంగా ఉన్నప్పుడే అంటువ్యాధులు ప్రబలవు అనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన స్టార్ట్ చేసింది. అది తర్వాత ప్రతి ఒక్క నాయకులకి తెలిసి ఉంటుంది. ముందు గ్రామ ప్రజల్లో కంటే కూడా నాయకులకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే నాయకులు నవ్వారు ఆ రోజుల్లో. ఈ కరోనా వచ్చినప్పుడు మనం అందరం ఆలోచించాం, ఇంటింటికి కూడా కంపేసుకున్నాం. ఇంటింటికి కంప ఎందుకు వేసుకున్నాం? కరోనా వ్యాప్తి మన నుంచి మన ఇంట్లో ఉంది, అందువల్ల భయపడి ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా తీసుకుపోయి హాస్పిటల్లో పెట్టడం, లేదంటే ఎక్కడైనా స్కూల్లో పెట్టడం అందరం చూసాం.
ఆ కరోనా ఏదైతే ఉందో ఆ కరోనా ఎక్కువ సోకకుండా ఉండడానికి కారణం స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్స్ కట్టడం. అంటే వ్యాప్తి చెందకుండా నిరోధించగలగడంలో ముఖ్య ఉద్దేశం కూడా అది ఒకటి. అలాగే నరేంద్ర మోడీ గారు చేసినటువంటి మంచి ఒక 10 పథకాలు మీకు తెలియజేస్తూ ఉన్నా. గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా మూర్తులు ఎవరైతే ఉన్నారో వారు పనికి వెళ్ళి వచ్చి వారి ఇంట్లో భోజనం చేసి వారి ఫ్యామిలీ కుటుంబంలో సభ్యులకి పెట్టేదానికి టైం చాలదు ఫస్ట్. రెండవది వచ్చేసి వారు ఆ కట్టెల పొయ్యి మీద కూర్చొని ఆ పొగ గొట్టం ఏదైతే ఉందో ఊది ఆ కళ్ళు పోయి లోపల కిడ్నీలు ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని మంచి ఉద్దేశంతో కూడా మహిళలు కష్టపడుతూ ఉన్నారు. మహిళా మూర్తులే మనకి ఆదర్శం కాబట్టి మహిళా మూర్తులకి ఉజ్వల యోజన కింద గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే మన గ్రామాల్లో చూస్తే ఒకప్పుడు ఒక లైట్ వెలిగితే ఇంకో లైట్ వెలిగేది కాదు. గ్రామ పంచాయతీల్లో పోయి పంచాయతీ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వారి మీద తగులు వేసుకునేది జరిగాయి. అవి లేకుండా ఎల్ఈడి లైట్లు ఇచ్చారు. అంతకుముందు పంచాయతీల్లో ఈ రోడ్ల వ్యవస్థ ఏవైతే ఉన్నాయో ఆ లైట్లకు బిల్లు కట్టలేని పరిస్థితుల్లో ఉండేవారు. నరేంద్ర మోడీ గారు ఈ ఎల్ఈడి లైట్లు వేసిన దానివల్ల ఈ ఒక భారం కూడా తగ్గింది. ఆ భారం తగ్గడమే కాకుండా పట్టపగలు ఎలా ఉంటుందో గ్రామం కూడా రాత్రులు అట్లే ఉంది. ఎందుకంటే ఈ పాములు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి, తెలియకుండా ఏం జరుగుతుందో కూడా తెలియదు. కాబట్టి ఈ ఒక్క పథకం కూడా గ్రామాల్లో మంచి ఒక ఎక్కడైనా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోవచ్చు. ఈ కార్డు ఏటీఎం కార్డు లాగా మన జోబిలో ఉంటే చాలు. మనం మన ఉదయగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా ఆలోచించాలంటే వలస ప్రాంతం, ఇక్కడ ఉండేవారు చాలా తక్కువ. వీరంతా బెంగళూరు, చెన్నై, హైదరాబాదు, మహారాష్ట్ర, పూణే ఇట్లా వెళ్తూ ఉంటారు. వీరు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చిన దానివల్ల లోకల్లోనే జరిగేది. ఈ మన ఆయుష్మాన్ భారత్ కార్డు ఇచ్చినందువల్ల వాళ్ళు ఎక్కడైనా పనిచేసుకోవచ్చు. ఇలాంటి మంచి పథకాలు చాలా పెట్టారు. ఇంకొకటి, విద్యార్థులు కానీ మహిళా మూర్తులు కానీ ఇంతకుముందు నీళ్లు తెచ్చుకోవాలంటే ఎక్కడికో వెళ్ళి కుళాయిల దగ్గరికి వెళ్ళి పట్టుకొని తీసుకొచ్చే ఒక దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉండేవాళ్ళం. ఆ దౌర్భాగ్య పరిస్థితి నుంచి మహిళా మూర్తులను అయితే ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, ఈ స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఈ నీళ్లు తెచ్చేదానికి సమయం కేటాయించేవాళ్ళు. అలాగే మన ఇక్కడ గ్రౌండ్.